Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయనకి తెలియకుండా పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్లో స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అవుతుందండి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి మీరు ఎక్కడైనా శ్రీధర్ గారి మరే ఇతర స్టోరీస్ని చూసినట్లయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 128వ భాగం. ఏమైంది బావా అని కంగారుగా అడుగుతుంటే కీప్ క్వైట్ అంటూనే ఆమెని మరింత దగ్గరికి లాక్కున్నాడు సంజయ్. టైం గాని టైంలో అర్ధరాత్రి అతను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయింది రాధిక. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో భారంగా తీసుకుంటున్న అతని ఊపిరి స్పష్టంగా తెలుస్తుంటే, ఏమైంది బావా, ఎందుకింత బాధపడుతున్నావు? అది కూడా ఈ టైంలో ఏదైనా కలగానే వచ్చిందా? అవునన్నట్టు తలూపాడు. ఏదైనా పీడకలయ్యుంటుంది, మరేం పర్వాలేదు, నేను దేవుడి దగ్గర కుంకుమ పెడతాను అంటూ అతన్ని దూరం జరపబోతే, వద్దు, కాసేపు ఇలానే ఉండు, నువ్వింతలా బాధపడేలా ఏం కలొచ్చింది బావా? అది కలలా లేదు రాధిక, కలలాంటి నిజం నా కళ్ల ముందే మెదిలినట్టు అనిపించింది. ఏంటది? అదేంటంటే అంటూ గట్టిగా కళ్ళు మూసుకోగానే, వచ్చే జన్మంటూ ఉంటే ఖచ్చితంగా నీ ప్రేమను పొందే తీరతాను కృష్ణ, అప్పుడు మాత్రం నా ప్రేమని కాదనవు కదా అని కలలో రాధ అంటున్న మాటలు పదే పదే చెవుల్లో మారుమోగుతుంటే ఆమెను ఇంత గట్టిగా హత్తుకొని మౌనంగా ఉండిపోయాడు. తన బాధ ఆమె మనసుకు చెలుస్తుంటే, ఏం కాదులే బావా, మనం దేని గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తుంటామో అవే మనకి కలల రూపంలో వస్తాయి, అవి నిజం కాదు. నిజంగానా రాధి? నిజంగా నిజం బావా అంటూ అతనికి దూరం జరిగి ఫాస్ట్గా పూజ గదిలోకి వెళ్ళింది. ఏంటి కల? జరగబోయేది నాకు చూపిస్తుందా, లేదంటే ఇది కేవలం నా అపోహ అనుకుంటూ తల్లో వేళ్లు పెట్టుకుని ఫ్రస్ట్రేట్ అవుతుంటే, బావా ఇలా చూడు అంటూ అతని నుదుటిన కుంకుమ పెట్టి, అత్తయ్య వాళ్ళకి చాలా రోజుల నుండి దూరంగా ఉంటున్నావు కదా, అందుకే ఇలాంటి కలొస్తుందేమో, రేపొకసారి అత్తయ్యతో మాట్లాడు, అంతా మామూలైపోతుంది అనడంతో ఒక చెయ్యి తల వెనక్కి పెట్టుకుని సీలింగ్ని చూస్తూ పడుకున్నాడు సంజయ్. అతని నుండి దూరంగా జరగబోతున్న రాధికని చూసి, రాధి ఏంటి బావా అంటూ వెనక్కి తిరిగింది. రమ్మన్నట్టు చెయ్యి చాపగానే సంతోషంగా అతని గుండెల మీద తలపెట్టి పడుకుంటే ఆమెను మరింత దగ్గరికి లాక్కొని తనని జోకొడుతున్నాడు సంజయ్. తనకి తానుగా దగ్గరికి తీసుకున్నాడన్న సంతోషంతో రాధిక కళ్ళు మూసుకుంటే, రెప్పవేస్తే ఎక్కడ తనకొచ్చిన కల నిజమవుతుందోనని ఆమెను చూస్తూ గడిపేసిన సంజయ్ ఎప్పుడో తెల్లవారుజామున నిద్రమ్మ ఒళ్ళోకి జారాడు.
ఎప్పుడూ తెల్లవారుజామున లేచే సంజయ్ ఆ రోజు ఇంకా నిద్రపోతూనే ఉండడంతో మళ్లీ జ్వరమొస్తుందేమోనని అతని నుదుటి మీద చేయి పెట్టి చూస్తుంది రాధిక. మామూలుగానే ఉండడంతో నెమ్మదిగా అతన్ని విడిపించుకుని వెళ్ళిపోతుంటే నిద్దట్లో సైతం వీడని కలకి ఆమె వెన్ను చుట్టూ చేరిన చేతిని బిగించి మరింత దగ్గరికి లాక్కున్నాడు సంజయ్. కంగారుగా ఏమైంది బావా అని అతన్ని తడుముతుంటే, కాసేపు ఇలానే ఉండు రాధి, ప్లీజ్ వెళ్ళకు. నువ్వింకా ఆ కల గురించి ఆలోచిస్తున్నావా బావా? అది కల, నిజం కాదు. ఇలానే పడుకుంటే నీకు హాస్పిటల్కి టైం అవ్వట్లేదా అంటూ అతని గుండెల మీద మోచేతులు ఆనించి అడిగింది. ఈరోజు వెళ్ళాలనిపించట్లేదు రాధి. కళ్ళు పెద్దవి చేసి, నువ్వు హాస్పిటల్కి వెళ్ళనంటున్నావా అని ఆశ్చర్యంగా అడిగితే, ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు అని అడిగాడు. ఏం లేదు, సునామీ వచ్చినా నేను డ్యూటీ చేయాలి అనుకునే మనస్తత్వం నీది. నిజంగానే ఈరోజు ఎందుకో నిన్ను వదిలి. ఏంటి? ఆ మాటకి ఆశ్చర్యపోతే, అదే నిజంగానే వెళ్ళాలనిపించట్లేదు. ఇంకా ఆ కల గురించి ఆలోచిస్తున్నావా? అదేం లేదులే. మరి ఇంట్లో ఉండి ఏం చేద్దాం బావా? సుతిమెత్తగా ఆమె వెన్ను మీద నిమురుతూ బయటికెళ్దామా అని అడిగాడు. షాక్ అయి, ఏంటి? మనం కలుసుకుంటున్నప్పటి నుండి ఇంతవరకు నిన్నెక్కడికి తీసుకెళ్ళలేదు కదా, ఈరోజు అలా బయటికెళ్దామా అన్నాడు సంజయ్. బావా నువ్వు బానే ఉన్నావు కదా అని ఆశ్చర్యంగా అడిగింది రాధిక. నాకేమైంది? లేకపోతే నువ్వు నన్ను సరదాగా బయటికి తీసుకెళ్తానంటున్నావా అని నోరు పెద్దవి చేసి అడుగుతుంటే నవ్వుతూ, మరీ అంత షాక్ అవ్వకు, నీకిష్టం లేకపోతే వద్దులే అని తేల్చేశాడు. అయ్యో అలాంటిదేం లేదు, నేనిప్పుడే వెళ్ళి రెడీ అవుతాను, నువ్వు కూడా లేచి తొందరగా రెడీ అయిపో, టిఫిన్ చేసి. టిఫిన్ ఏం అక్కర్లేదు, బయట చేద్దాంలే అనగానే, నా బంగారు బావ అంటూ మెటికలు విరిచి, ఈరోజు నా అదృష్టమేంటో నీకు నువ్వుగా ఇన్ని వరాలిస్తున్నావు, తొందరగా రెడీ అవ్వాలి అనుకుంటూ ఫాస్ట్గా పరుగు పెట్టింది రాధిక. వెళ్ళిన తన వైపే చూస్తూ చేతులు వెనక్కి పెట్టుకుని, ఈ రాధ ఎప్పుడూ కృష్ణార్పణమే అంటూ తన ఒళ్ళో వాలిపోయిన రాధ గురించి ఆలోచిస్తున్నాడు సంజయ్. ఇంతకీ నన్నెక్కడికి తీసుకెళ్తున్నావు బావా? నీ ఇష్టం, నువ్వెక్కడికి వెళ్ళాలంటే అక్కడికి తీసుకెళ్తానన్నాడు డ్రైవ్ చేస్తూ. ఇక్కడ నాకేం తెలుసు బావా, నువ్వెక్కడికి తీసుకెళ్ళినా ఆఖరికి శ్మశానానికైనా సరే నవ్వుతూ వచ్చేస్తా అనగానే కోపంగా ఏయ్ అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు. అతని కోపానికి ఒక్క క్షణం భయపడిపోయిన రాధిక ఏమైంది బావా అని కంగారుగా అడుగుతుంటే, ఎన్నిసార్లు చెప్పాను నీకు ఇలాంటి మాటలు మాట్లాడొద్దని. బావా నేనేదో సరదాగా. ఏంటి సరదా, ఎన్నిసార్లు అని కోప్పడితే, ఇంకెప్పుడు ఇలా మాట్లాడను బావా అని బాధగా చెప్పింది. ఇంకోసారి ఇలా మాట్లాడితే ఈసారి నేనే నిన్ను చంపేస్తా అంటూ ఫాస్ట్గా కిందకెళ్తుంటే, నేను ఊరికే కదా అన్నాను, బావెందుకింత సీరియస్ అవుతున్నాడు అనుకుంటూ లాక్ వేసుకుని అతని వెనకే వెళ్ళింది రాధిక కూడా.
సారీ బావా, ఏదో సరదాగా అన్నాను, అంతేకాని నువ్వింత సీరియస్ అవుతావనుకోలేదు అంటుంటే ఆమె వైపు ఒకసారి సీరియస్గా చూసి కార్ డోర్ ఓపెన్ చేయబోయాడు. కారులోనా అంటూ ముఖం వేలాడేసేసుకుంది రాధిక. ఇంకెలా వెళ్తాం, బైక్లో వెళ్దాం బావా, పార్కింగ్కి కూడా ఈజీగా ఉంటుంది అనడంతో సరే పద అంటూ కార్ లాక్ చేసి బైక్ తీసి ట్రై చెయ్యి అంటూ తను వెనక్కి తప్పుకున్నాడు. నేనా అంటూ నోరు తెరిచేసింది. నువ్వే డ్రైవింగ్ నేర్చుకున్నావు కదా. నేర్చుకున్నాను, కానీ ఇంత ట్రాఫిక్లో నేను డ్రైవ్ చేయలేను బావా. డ్రైవింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే ట్రాఫిక్లోనే డ్రైవ్ చేయాలి. మరేం పర్వాలేదు, నేనుంటాను కదా, కమ్ అనడంతో భయపడుతూనే బైక్ స్టార్ట్ చేసింది రాధిక. తనకొచ్చినంత వరకు స్లోగా డ్రైవ్ చేస్తుంటే ట్రాఫిక్ హెవీగా ఉన్నప్పుడు వెనుక నుండి సంజయ్ పట్టుకుని ఎలా వెళ్లాలో చెప్తూ బ్యాలెన్స్ చేస్తూ తనకి బైక్ డ్రైవింగ్ పూర్తిగా నేర్పిస్తున్నాడు. ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదేంటి బావా అని అడిగితే, నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్దాం, నాకు ఇక్కడేం తెలియదు కదా బావా నవ్వి, సరే ముందైతే టిఫిన్ చేద్దాం పదా అంటూ అక్కడున్న చిన్ని హోటల్ ఉంది అంటూ ఆపమన్నాడు సంజయ్. ఇద్దరు హోటల్ ముందు దిగి లోపలికెళ్లారు. ఇద్దరికి మసాలా దోశ ఆర్డర్ చేసుకుని తింటుంటే, దోశ చాలా బాగుంది బావా అంటున్న రాధిక సంజయ్ ఆలోచనలు ఎక్కడో ఉండడం చూసి, ఏం ఆలోచిస్తున్నావు బావా అంటూ అతన్ని తట్టి పిలిచింది. ఆ అంటూ దోశ కంప్లీట్ చేసి స్ట్రాంగ్గా టీ కూడా తాగి ఇద్దరూ మళ్ళీ స్టార్ట్ అయ్యారు. ఈసారి సంజయ్ డ్రైవ్ చేస్తుంటే తన వెనకే కూర్చున్న రాధిక, ఇంతకీ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు బావా? ఫ్లవర్ షో జరుగుతుంది, అక్కడికి వెళ్దాం. వావ్, ఇక్కడ చాలా ఫేమస్ కదా? హా, లాల్బాగ్ ఫ్లవర్ షో ఇక్కడ చాలా famous. Thank you so much బావా అంటూ వెనక నుండి గట్టిగా హత్తుకుంటే సన్నగా నవ్వి ఆమె చేతుల్ని దూరం జరపాలని చూసినా పట్టుకుంటే, ఏమైంది బావా, మళ్ళీ నువ్వు నన్ను ఇలా తీసుకెళ్తావో లేదో, ఉండనివ్వు అంటూ అతన్ని ఇంకాస్త గట్టిగా చుట్టుకుని అతనికి మరింత దగ్గరగా అతుక్కుని కూర్చుంది రాధిక. ఇక ఎంత చెప్పినా వినదని అర్థమై తనలో రేగుతున్న అలజడిని పైకి కనబడనివ్వకుండా సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు సంజయ్. ఆ రూట్లో ఎప్పుడూ రాని రాధిక చుట్టుపక్కల కళ్ళు పెద్దవి చేసి చూస్తూ మధ్య మధ్యలో అవేంటి ఇవేంటి అని సంజయ్ని డిస్టర్బ్ చేస్తూ 17 కిలోమీటర్ల ప్రయాణాన్ని కంప్లీట్ చేస్తే ఫ్లవర్ షోకి టికెట్ తీసుకుని రాధికని తీసుకుని లోపలికెళ్లాడు సంజయ్. ఎటు చూసినా రంగురంగుల పూలతో అత్యద్భుతంగా కనిపిస్తున్న లాల్బాగ్ ఫ్లవర్ షోని కంటి నిండుగా రాధిక నింపుకుంటుంటే, నచ్చిందా అని అడిగాడు. చాలా నచ్చింది బావా, ఎంత బాగుందో అంటూ అతని ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, ఇన్ని పువ్వుల మధ్య నా బావతో నేను, ఆ ఊహే అసలు నన్ను నిలవనివ్వట్లేదు అంటూ ప్రేమగా అతని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటే, ఆమె కళ్ళల్లో మాటల్లో తన మీద కనిపిస్తున్న ప్రేమకి తెలియకుండానే గట్టిగా కళ్ళు మూసేసి ప్రేమగా అందిస్తున్న ఆమె ముద్దుని ఆస్వాదిస్తున్నాడు సంజయ్. వీళ్లతో పాటు వచ్చిన టూరిస్టులు అందరూ పువ్వుల మధ్య కొత్తగా పెళ్ళైన జంట అందమైన భంగిమలో నిలబడి ఉండడం చూసి నవ్వుతూ వాళ్ళ కెమెరాల్లో బంధిస్తుంటే, wow looking made for each other అంటూ క్లాప్స్ కొడుతున్న టూరిస్టుల నవ్వులకి ఉలిక్కిపడి దూరం జరిగారు సంజయ్ రాధికలు. చూశారు కదండి, సరదాలు సంతోషాల మధ్య సాగిపోతుంది సంజయ్ రాధికల జీవితం. కానీ అతనికి వచ్చింది కలే అయినా ఎక్కడ నిజమవుతుందోనని భయపడుతున్నాడు సంజయ్. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.